విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగబోయే వడ్డెర మహాసభకు వడ్డెర కుల సంఘాలన్నీ ప్రతినిధులు అందరూ పాల్గొనాలని కోరుచున్నాం. మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని వడ్డెర కుల సంఘాల ప్రతినిధులు, కాంట్రాక్టర్లు, వడ్డెర ఉద్యోగస్తులు, వ్యాపారులు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కులస్తులందరూ కష్టపడి పనిచేసే అంకితభావంతో పనిచేసే వడ్డెర ప్రతినిధులందరూ ఈ మహాసభలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ప్రారంభం అవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి వడ్డెర ప్రతి ప్రతినిధుల సమావేశం విజయవాడలోని ప్రెస్ ప్రెస్ క్లబ్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు కార్యక్రమం జరుగుతుంది. కావున రాష్ట్రంలోని అన్ని జిల్లాలలోని వడ్డెర కుల ప్రతినిధులు మరియు వడ్డెర సంఘాల ప్రతినిధులు మరియు కులస్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Dr.Bathula sanjeevarayudu, జాతీయ బీసీల కార్యదర్శి. జై వడ్డెర.